జననీ ప్రేక్షకులకు నమస్కారం ఇప్పటి వరకు మమ్మల్ని ఆదరిస్తూ వస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలు ఇప్పటి వరకు మనం మన పత్తి పంటల్లో వరి పంటల్లో మిర్చిలో ఎక్కువగా మొక్క బలం కోసం వాడాల్సిన ఎరువులేంటి తెగుల నుండి పంటను కాపాడడానికి పిచికారి చేయాల్సిన కీటక నాశకాలేంటి భూసార పెంపు కోసం చేయాల్సిన పనులు ఏంటి చూసాం కేవలం పత్తి మిరప వరి మాత్రమే కాదండి మన మహతీ వారి ఉత్పత్తులు మామిడి గులాబీ చామంతి ఇలా స్వల్పకాలిక పంటలు మరియు దీర్ఘకాలిక పంటలు దీనిలో ఏదైనా సరే అద్భుతాలు సృష్టించగలవని మళ్లీ నిరూపించే విధంగా యువ రైతు కార్తిక్ అరటి పంటల్లో నానోగోల్ వెజ్ అండ్ శుద్ధి వాడి తన పంటలో వచ్చిన వ్యత్యాసాలను నేరుగా మనకి చూపిస్తున్నారు యువ రైతు కార్తిక్ నెనగోళ్లు మొక్కకు కావలసిన ప్రతి పోషకాలు మెగ్నీషియం పొటాషియం కాల్షియం బోరాన్ ఇంకా ప్రధానంగా కావాల్సిన పదిహేను రకాల పోషకాలుండి అరటి తోటల్లో కూడా మొక్క మరింత బలంగా ఉండేలాగా చేస్తుందని చెప్పుకొచ్చారు మనుషులకు ఎలాగైతే బలంగా ఆరోగ్యంగా ఉండడానికి ప్రోటీన్స్ మరియు మినరల్స్ కావాలో అలాగే మొక్క కూడా బలంగా ఉండడానికి మహతి వారి నాన్ వెజ్ కావాలని ఇందులో మొక్క పెరుగుదలకి కావాల్సిన హైడ్రోలైజ్డ్ ప్రోటీన్ ఫల్విక్ యాసిడ్ ఎమైనో యాసిడ్ హ్యూమిక్ యాసిడ్ మరియు సీవీడ్ కూడా మిళితమై ఉండి మొక్క ఏపుగా ఎదగలవని ఆయన వివరించారు ధరణి శుద్ధిని తను ఆల్రెడీ పంటకి ఇంతకు ముందు వాడారని అప్పుడు పంట చాలా బాగా ఎదిగి వ్యత్యాసం స్పష్టంగా కనిపించింది అని ధరణి శుద్ధిని వాడాక అరటి మొక్క కాండం బలంగా అవుతుందని చెప్పుకొచ్చారు అందుకే ఈసారి మళ్లీ శుద్ధిని ఆర్డర్ చేసుకున్నామని వేరు వ్యవస్థ దృఢంగా ఉంటుందని యువరైతు కార్తీక్ హర్షం వ్యక్తం చేశారు ఇప్పుడు ఆయన అరటి పంటల్లో జరిగిన అద్భుతాల గురించి ఆయన మాటల్లోనే రండి రైతు మూత్రులందరికీ నమస్కారం ఈరోజు మనం మహతీ ఎగోటెక్ కంపెనీ నుంచి ప్రొడక్ట్స్ అనేవి క్రోధు గురించి కానీ పెరుగుదల గురించి కానీ మొత్తం అన్ని గురించి కానీ తెప్పించడం జరిగింది అందులో నానో గోల్డ్ అండ్ నాన్ వెజ్ అండ్ ధర్నిశుద్ధి అనే మూడు ప్రొడక్ట్స్ అనేది ఈరోజు తెప్పించడం జరిగింది మన తోటకి కంపెనీ నుంచి మందులు రావడం జరిగింది ఇప్పుడు కొంచెం కొంచెం జరిగింది ఇప్పుడు కూడా వాడుతున్నాము అనేది కొంచెం లాభ కావడం అనేది జరగడం ఫ్రెండ్స్ ఈ గ్రోత్ బాగుందని చెప్పేసి మళ్ళీ అనేది వాళ్ళు అదే ప్రొడక్ట్స్ అని తెప్పించుకోవడం జరిగింది దాన్ని వాడిన తర్వాత వాళ్ళు చెప్పే విధానం బట్టి ఎలా ఉంది మీకు బాగానే ఉందా బాగుంది బాగుందే అంటే మీరు ఏమైనా గమనించినారా రిజల్ట్ గమనించాము ఇట్లా చెట్లు అనేది పచ్చగా జరగడం జరిగింది గ్రోత్ వచ్చినాయి చెట్లు కాబట్టి ఇది నేనోగోల్డ్ దీంట్లో వచ్చేసి మెగ్నీషియం పొటాషియం జింకు జరిగింది దీనివల్ల మొక్కకి పోషకాలు అనేది ఇవ్వడం జరుగుతుంది ఇంత ముందు ఫస్ట్ వాడింటే ముందు సంవత్సరం అప్పుడు వాడినందుకు అప్పుడు ఇలాగే బాగా ఏర్లు అనేది డెవలప్మెంట్ అయ్యిండ చెట్టు గ్రోత్ రావడము అందువలన ఇది ఇప్పుడు తెప్పించాము మనం ఏదైనా ఎరువు కానీ ఏదైనా వేసిందే ఎరువు మొత్తం మొక్క అనేది వినియోగించుకుంటుంది అంటే వేస్ట్ కాకోకుండా ఎరువు మనం ఏ ఎరువు వేసినా కూడా అది వేస్ట్ కాకోకుండా ఉండాలంటే మొత్తం మొక్క వినియోగించుకోవాలంటే యాక్చువల్గా ఇది ఉపయోగపడుతుంది ఇది నాన్ వెజ్ మనుషులు పెరగడానికి కూడా మనం చికెను మటన్ తింటే ఎట్లా ఉంటుందో ఇది చెట్టుకు వాడడం వల్ల చెట్టు గ్రోత్ చెట్టు పెరగడానికి కూడా ఇది మనకి సంప్రదించుతుంది ఇక నాన్ వెజ్ అయితే ఇది మనిషికి చికెన్ మటన్ ఎట్లా అవసరమో ఈ మొక్కకి ఇది ఎట్లా అవసరం అంటున్నారు రైతు అనమాట రైతు దీంట్లో వచ్చేసి మనకు హైడ్రో హైడ్రోలైజ్డ్ ప్రోటీన్ అండ్ అమీ అమీనో యాసిడ్ అండ్ ఫల్విక్ యాసిడ్ యూమిక్ యాసిడ్ అండ్ సివిడ్ ఎక్స్ట్రాక్స్ అనేవి ఉన్నాయంట చూడండి ఈ ఫల్విక్ యాసిడ్ అండ్ యూమిక్ యాసిడ్ అనేవి సివిడా ఇవన్నీ కూడా మనకి మొక్క గ్రోత్ అనేది ఫాస్ట్ గ్రో అనేది రావడానికి తో ప్రోత్సాహపడతాయి అనమాట ఇవి దీంట్లో ఉండేటివి చూడండి నేను వేసి గ్రోత్ అయితే దీనిప్పుడు మహితీ ప్రొడక్ట్స్ అనేది వాడారు వాడడం వల్ల దీని చూడండి ఎలా ఉన్నాయో చెట్లు అయితే ఫోర్ మంత్స్వి చాలా బాగా ఆరోగ్యంగా కనపడుతున్నాయో కనబడడం మనమైతే చూస్తున్నాం ఇక్కడ మహతి ప్రొడక్ట్స్ వాళ్ళు నాన్ వెజ్ కానీ నానోగోల్డ్ కానీ అండ్ ధనిశుద్ధి కానీ ఈ మూడు కూడా వేశారనమాట వీళ్ళు పంటకి డ్రిప్ ఎకరాకి వన్ లీటర్ వేస్తున్నారనమాట ధనిశుద్ధి ఉపయోగం ఏందంటే మనం వేసిన ఎరువు ఏదైనా కూడా మొత్తం ఎరువు అనేది మొక్క వినియోగించుకుంటుంది అంటే వేస్ట్ కాకోకుండా అట్లా దీని మెయిన్ ఉపయోగం ఏంటంటే అది కలపడం జరిగింది ఇది నానో గోల్డ్ ఇదైతే నానో టెక్నాలజీతో అనేది తయారు చేయడం జరిగింది అన్నారు యాక్చువల్గా దీన్ని వాడడం అనేది ఇది మొక్కకి మొత్తం అనే మైక్రోన్యూట్రియన్స్ అన్ని కూడా దీంట్లోనే ఉంటాయి మెగ్నీషియం అంట మ్యాగ్నీస్ జింకు కాల్షియము పొటాషియము కాబరు ఫాస్పరస్ సిల్వరు బోరాను మొత్తం కావాల్సిన మొక్కకు కావాల్సిన ప్రతి ఒక్క న్యూట్రియన్స్ అనేది కూడా దీంట్లో అనేది పొందపరచడం జరిగిందనమాట దీన్ని వాడడం వల్ల కూడా బాగానే ఉంది అన్నారు రైతు అయితే ప్రస్తుతానికి ఇది టూ టైమ్స్ రెండోసారి తెచ్చుకోవడం జరిగిందంట వాళ్ళ గురించి రెండోసారి వేసినారు తోట తోటైతే బాగానే గ్రోత్ ఉంది అంటున్నారు ఈ మూడు ఈ మూడు ప్రొడక్ట్స్ వాడుతున్నారు వాళ్ళు డైలీ అంటే ఇది రెండోసారి తెప్పిస్తాను అప్పుడు బాగుందని చెప్పేసి మళ్ళీ కూడా ఇది తెప్పించడం జరిగింది రైతు ఇప్పుడు మళ్ళీ కూడా అది డ్రిప్పుకి ఇస్తున్నాడు అనమాట రైతు చూడండి రైతు అనేది ఇప్పుడు దానికి డ్రిప్పుకి అయితే వేస్తున్నాడు అనమాట ఈ మహితి ప్రొడక్ట్స్ అనేటివి రైతుకి రైతు అందించడం జరుగుతుంది అయితే మనకు ముందరే ట్రిప్ అనేది రోజు జరిగింది అనమాట ఓపెన్ చేసి ఇది మళ్ళీ ఒక వారం తర్వాత రిజల్ట్ ఎలా ఉంటుందో మళ్ళీ మనం చూపిస్తాం అనమాట ఇంకో వీడియోలో ఓకే విన్నారు కదండి తన పంటకి నానోగోల్డ్ నాన్ వెజ్ మరియు ధరణి శుద్ధి ఎంతవరకు మేలు కలిగించాయో ఇంకా మీది ఏ పంట అయినా సరే తగ్గట్టు ఎరువులు అందించడానికి మేము ఉన్నాం మరింత సమాచారం కోసం లేదా ఆర్డర్ చేయడం కోసం కింది నెంబర్ని సంప్రదించండి ధన్యవాదాలు